వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో తరచుగా బెంగళూరుకు వెళ్తున్న విషయం తెలిసిందే. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నుంచి ఆయన ఇప్పటికీ మూడుసార్లు బెంగళూరు పర్యటనకు వెళ్లడం, అక్కడ కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడం, తిరిగి తాడేపల్లికి చేరుకోవడం తెలిసిందే. అయితే అధికారంలో ఉండగా ఆయన ఒకే ఒక్కసారి బెంగళూరుకు వెళ్లారు. ఆ తర్వాత మళ్లీ అధికారం కోల్పోయిన తర్వాత మాత్రమే ఆయన బెంగళూరు పర్యటన పెట్టుకోవడం గమనార్హం. అది కూడా సతీ సమేతంగా అక్కడ ఉండటం, తన బంధువులతో కలిసి చర్చలు జరపడం వంటివి చేస్తున్నారు. అయితే దీని వెనుక అసలు రీజన్ ఏంటి అనేది ఇప్పుడు చర్చగా మారింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య రెండున్నర సంవత్సరాలు ప్రజల్లోనే ఉన్న జగన్మోహన్ రెడ్డి దీనికి ముందు ఎక్కువ కాలం హైదరాబాద్లోని లోటస్ పాండ్లోనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు కూడా ఆయన హైదరాబాద్ నుంచి రాకపోకలు సాగించారు. అసెంబ్లీ సమావేశాలు పెట్టిన హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రావడం, తిరిగి వెళ్లిపోవడం చేశారు. హైదరాబాద్ లోటస్ పాండ్లోనే నివాసం ఉండటం వంటివి చేశారు. కానీ ఇప్పుడు మాత్రం అసలు హైదరాబాద్ మొహం కూడా ఆయన చూడట్లేదు. లోటస్ పాండ్లో అసలు అడుగే పెట్టట్లేదు. దీనికి కారణం పర్మిషన్ లేనని అంటున్నారు. ఎందుకంటే లోటస్ పాండ్లోని ఒకవైపు షర్మిల ప్రస్తుతం నివాసం ఉంటున్నారు. ఆ ఇంటిని తనకు ఇచ్చేయాలని షర్మిల కొన్నాళ్లుగా రాయబారం చేస్తున్నారని, దీనికి జగన్మోహన్ రెడ్డి అంగీకరించడం లేదని పార్టీ వర్గాల్లోని కీలక నాయకుల మధ్య చర్చ జరుగుతోంది. లోటస్ పాండ్ నిర్మాణం వైఎస్ హయాంలో జరిగింది. దీనిని పంచే విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోకపోవడంతో షర్మిల బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడే మఖాం వేసి పార్టీని స్థాపించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఆమె ఏపీ కాంగ్రెస్ కు అధ్యక్షురాలు. అయినా లోటస్ పాండ్ ను మాత్రం వదిలిపెట్టడం లేదు. లోటస్ పాండ్ లోని ఒక భాగంలో ఆమె కుటుంబంతో సహా నివాసం ఉంటున్నారు. దీంతో ఆ ఇంట్లోనే విజయలక్ష్మి కూడా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో జగన్ అక్కడికి వెళ్లేందుకు కూడా ఇష్టపడటం లేదు. ఈ కారణంగానే బెంగళూరుకు వెళ్తున్నారని, లోటస్ పాండ్ కి వెళ్లడం ఇష్టం లేకే ఆయన బెంగళూరు ఇంట్లో ఉంటున్నారని పార్టీ సీనియర్లు చెప్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ లోటస్ పాండ్ వ్యవహారం ఏం జరుగుతోంది అనేది ఇప్పటి వరకు అయితే ఖచ్చితంగా తెలియదు. మరి మున్ముందు ఏం చేస్తారో చూడాలి.